ఎవ్వరు పుట్టినా సరే ఫస్ట్ మీకే చెప్తా, ఇది మాత్రం ఫిక్స్. నవ్యకు నొప్పులు స్టార్ట్ అయినాయి.
అయినాయా? అయితే అక్కడ దేవుని మొక్కొచ్చి పోదాం.
ఫ్రెండ్స్, హాస్పిటల్ అయితే వచ్చినాం. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి మొత్తం. నవ్య ఇప్పుడే రూమ్లోకి అయింది. చాలా అంటే చాలా కోపం వస్తుంది. తల బండకేసుకొని బాదుకోవాలనిపిస్తుంది. మస్తు ప్రెషర్ అవుతుంది మొత్తం. నవ్యకైతే పెయిన్స్ స్టార్ట్ అయిపోయినాయి. బాగా నొప్పి పెడుతుందంట. ఈరోజే మా గణపయ్య పోతుండు. ఒకవేళ ఈరోజే అవుతుంది అనిపిస్తుంది, ఎందుకంటే నడుములు కూడా నొత్తున్నాయి అని చెప్పింది. ఏమవుతుందో తెలియదు. ఈరోజైతే పొద్దున లేపింది నన్ను అయితే. నవ్య దగ్గరికి పోతే ఇప్పుడు చూడండి మీరే. నవ్యకు నిజమైన నొప్పులు స్టార్ట్ అయిపోయినాయి. నాకు తండ్రిని అవుతున్నందుకు సంతోషమే ఉన్నది, కానీ ఇది ఎట్లా ఒడ్డెక్కుతుంది, ఒక్కరోజు ఎట్లా గడిచిపోతుంది అన్నట్టే ఉంది. నవ్య డెలివరీ అయ్యేదాకా పిచ్చిలేస్తుంది. నవ్య డెలివరీ అయ్యేదాకా పిచ్చిలేస్తుంది. దేవుని దయ వల్ల నార్మల్ డెలివరీ అయితే మంచిగా ఉంటుంది. అటుకులు తినబుద్ధి అవుతుందంట, అందుకే తీసుకుపోతున్నా. దేవుడా, మా మీద దయ చూపి మమ్మల్ని మంచిగా చూడు దేవుడా, ప్లీజ్. అమ్మా, పూజ చేస్తున్నావు దేవునికి?
ఆ, పూజ చేస్తున్నా.
నవ్యకు నొప్పులు స్టార్ట్ అయినాయి.
అయినాయా? అయితే అక్కడ దేవుని మొక్కొచ్చి పోదాం.
అదే. ఎట్లమ్మా, ఏం కాదా?
ఏం కాదు. నవ్యకు నార్మల్ డెలివరీ అవుతుంది. మంచిగా చక్కని కొడుకు పుడతాడు. ఏం బాధ లేదు, ఏం టెన్షన్ లేదు. అందుకనే కదా నేను గణపయ్యకు మొక్కుతున్నా. ఇన్ని పూజలు చేస్తున్నంటే ఆ దేవుని దీవెనలు ఖచ్చితంగా ఉండి అని నాకు నమ్మికున్నది. ఇన్ని పూజలు చేస్తున్నంటే ఆ దేవుని దీవెనలు ఖచ్చితంగా ఉండి అని నాకు నమ్మికున్నది. ఇది ఒక్క విషయం చెప్పన్నారు నాన్న. అది చార్మి మొన్న వీడియో పెట్టినాం చూడు, వీడియో పెట్టిన దానికి చార్మి నవ్యకేమో కొడుకు పుడతాను అన్నారు, నాకేమో బిడ్డ పుడుతుందా అన్నారు. అత్తమ్మ నన్ను బాధ పెట్టేదానికి వీడియో పెట్టిండ్రా. నాకు మస్తు బాధ అనిపించింది. నేను అన్నా, ఎవ్వరు పుట్టిన ఏం కాదమ్మా, నవ్యకైతే ఫస్ట్ కొడుకు పుట్టనని మేము అన్నాం, ఎందుకంటే శివాజీకి తోడు ఉంటాడని. నవ్యకైతే ఫస్ట్ కొడుకు పుట్టనని మేము అన్నాం, ఎందుకంటే శివాజీకి తోడు ఉంటాడని. నీకు బిడ్డ పుడితే ముందు లక్ష్మీ తల్లి పుట్టింది అనుకుని సంతోషపడతా, నువ్వేం బాధ పెట్టుకోకు, ఏం టెన్షన్ పెట్టుకోకు. నీ బిడ్డను చదివిపించి పెద్ద గొప్పదాన్ని చేసే బాధ్యత నాదమ్మా. నువ్వు ఎటువంటి అల్లరి పెట్టుకోకు, బిడ్డ పుడితే మంచిదేనే. నీకు బిడ్డ పుడితే ముందు లక్ష్మీ తల్లి పుట్టింది అనుకుని సంతోషపడతా, నువ్వేం బాధ పెట్టుకోకు, ఏం టెన్షన్ పెట్టుకోకు. నీ బిడ్డను చదివిపించి పెద్ద గొప్పదాన్ని చేసే బాధ్యత నాదమ్మా. నువ్వు ఎటువంటి అల్లరి పెట్టుకోకు, బిడ్డ పుడితే మంచిదేనే.
కాకపోతే తొలిసూరు కొడుకు పుడితే
వెనక సిరి ఎవరు పుట్టినా ఏం కదా అనిపిస్తుంది. ఫస్ట్ బిడ్డ పుట్టి మళ్ళీ ఏడ బిడ్డ పుడుతుంది అన్న బాధకు అట్లా బాధ ఉండద్దని ఫస్ట్ కొడుకు కావాలని కోరుకుంటాం. అందుకనే ఈ మాట అన్నమ్మ, నువ్వేం బాధ పెట్టుకోకు. ఎవరు కామెంట్లు పెట్టినా ఎవరు చేసినా కానీ మన మంచి గురించి, ఎవరు కామెంట్లు పెట్టినా ఎవరు చేసినా కానీ మన మంచి గురించి. నీకు శివాజీకి కొడుకు పుట్టి నీకు బిడ్డ పుట్టినా మాకు సంతోషమే, ఇంటి లక్ష్మి తల్లి అని అనుకుంటా, బతుకమ్మ తల్లి వచ్చిందని అనుకుంటా, నువ్వు బాధ పెట్టుకోకని ధైర్యం చెప్పిన. అప్పుడు సంతోషపడ్డది.
నీ నోరు ఇంకా బొంగు బొంగు వస్తుంది, ఇంకా జ్వరం
అంటే తగ్గలేదు. ఇదంతా వచ్చింది, జ్వరం కొట్టింది కదా, గ్లూకోజ్లు ఎక్కినాయి కదా, మాట మంచిగా వత్తలేదు కదా.
సరే, నువ్వు పూజ చేసుకో తొందర. ముందే నాకు భయం భయంగా ఉంది. ఏం కాదు.
దేవుని ప్రసాదం చూపెట్టి మనం పోదాం జల్దీ కొబ్బరికాయ కొట్టి.
సరే, మేమైతే దేవుని కోసం ఇవ్వదాకా ఈ గరక అంటే తెలిసే కదా, దేవునికి గణపయ్యకు గరక అంటే చాలా అంటే చాలా ఇష్టం.
గరక అల్లినాం. గణపయ్యకి ఇష్టమైన గరక ఇది.
నవ్య, గిజ్జుడు, పెయిన్స్ బగ్గత్తే చెప్పు, సరేనా? నిజంగా ప్రామిస్ చెప్తున్నా, నాకు నడుములు బాగా నొత్తున్నాయి, నిజంగా చెప్తున్నా.
నాకు నొత్తున్నాయి అంటే నీకు కూడా నొత్తున్నాయా? నువ్వేమన్నా పిల్లల్ని కంటున్నావా ఇప్పుడు?
కాదే, కడుపు, ఇంకా నడుములు నాకెందుకు నొత్తున్నాయి అంటే నీ బాధని నేను అనుభవిస్తున్నానా, లేకపోతే రాత్రి మొత్తం నిద్రపోలేను కదా, వీడియో తీసినాం కదా, లడ్డు వీడియో తీయలేమా? ఆ వీడియో తీసినందుకు నిద్ర లేదు, అందుకోసం నొత్తుందో అర్థమవుతలేదు.
నా పెయిన్స్ నీకు వస్తున్నాయా?
<laughs>
నొప్పి.
నొప్పి. నవ్య, ఇప్పుడు నీకు ఒక్కదానికే ఉంటుందా? అమ్మ అవుతారు కదా ప్రతి ఒక్కళ్ళు, వాళ్ళందరికీ ఉంటుందా నొప్పి? అందరికి ఉన్నప్పుడు నువ్వు కూడా గట్టి ధైర్యంతో ఓపిక పట్టు, సరేనా? ఎప్పుడు ప్రతిసారి ఏమంటావు? ఓం నమః శివాయ. నేను స్ట్రాంగ్ కాదు, దేవుళ్ళ విషయం చెప్తున్నా. ఓం నమః శివాయ.
అదే అనుకుంటున్నా.
గం గణపతయే నమః. ఓకే, ఇంగో గట్టిగా పట్టుకో సేతు. నేను పట్టుకున్నా, నువ్వేడ పట్టుకున్నావు? గిట్ల పట్టుకుంటారు మీదికి వెళ్ళి. గట్ల. కొంచెం పడుకో, సరేనా? రెస్ట్ తీసుకో, కానీ నొప్పులు వస్తే చెప్పు, ఓకే? పడుకో.
ఇలా బర్రె బర్రె కనబడుతున్నావు, కానీ నువ్వు ఉన్నది బక్కగా. మంచిగా తిని దొడ్డుగా, సరేనా? ఒకవేళ పిల్లలు పుట్టినాక కూడా నువ్వు తింటే మంచిగా అవుతారు అంట వాళ్ళు కూడా. కా? ఓ నవ్య, ఇప్పుడు ఆడు మంచిగానే ఉన్నాడు, ఆ? నువ్వే గాలి గాలి చేస్తున్నావు. చూడు ఆడు ఎంత మంచిగా ఉన్నాడు చూడు.
కాదు గీతు, ఆడు బయటకు వస్తానంగా నేను గాలి గాలి చేస్తున్నా అంటే ఏమన్నట్టు చెప్పు నువ్వు.
ఆ, ఆడు బయటకు వస్తా అంటుండు, నువ్వెందుకు గాలి గాలి చేస్తున్నావు?
ఆడు బయటకు వస్తా అంటేనే కదా నాకు ఇదవుతుంది ఈడ.
అయ్యో, నీ వాళ్ళు?
మా ఆయన.
మీ ఆయన కాదు, ఇలా డాడీ.
ఆ, వాళ్ళ డాడీ.
వాళ్ళ డాడీని కాబట్టి మంచిగా కాపాడే బాధ్యత నీదే. నీకు ఎంత ఇబ్బంది అయినా ఆడు మాత్రం మంచిగా రావాలి.
కాదు, వాళ్ళ డాడీ అయితే నీకు బాధ ఉండాలి కానీ నేనా?
అలా ఫేస్లా మీద స్మైల్ ఉంది కానీ లోపట మొత్తం. నేను నవ్య ఎక్కడికి పోతే అక్కడికి పోతున్నా. నవ్యని మాట్లాడిస్తున్నా, ఒర్రిస్తున్నా, గాలి గాలి చేస్తున్నా. మీరు అనుకోవచ్చు, అన్న నవ్యక్క బాధల నవ్య ఉంది, నీకేం అవసరం అన్న నవ్యక్కని ఊకొర్రిస్తున్నావు అనుకోవచ్చు. కానీ దానికి ఒక అర్థం ఉంది. ఏంటిదంటే నేను చాలాసార్లు చూసిన, ఒక ఉదాహరణ చెప్తా. ఎట్లా అంటే, నవ్యకు ఎక్కిళ్ళు వచ్చినాయి అనుకోండి, కొంతమందికి ఆగాయి తొందర, ఎక్కిళ్ళు నాన్ స్టాప్ వస్తూనే ఉంటాయి. నేనేంటిదంటే ఆ ఎక్కిళ్ళు వచ్చినప్పుడు ఫస్ట్ ఏం చేస్తా అంటే, నవ్య నేను ఇంతకుముందు కింద పడ్డనే, అక్కడ కింద పడ్డా అని చెప్తా కదా, వెంటనే నా మీదకి అయిపోతుంది అన్నట్టు. ఇక కింద పడ్డావా, ఎక్కడ పడ్డావు బావా, దెబ్బలు తాకినాయా అన్నట్టు ఇట్లా టర్న్ అయిపోయి ఆ ఎక్కిళ్ళు అటే అయిపోతాయి అట్లా అన్నట్టు. అదొకటి. ఇంకెప్పుడైనా కడుపు నొచ్చినా కానీ వేరే వేరే విషయాలు చెప్తే నేను దాని మీదకి టర్న్ అయిపోతుంది. ఇవన్నీ గమనించిన కాబట్టి ఇప్పుడు కూడా అంటే చెప్పిర్రు కొంతమంది పెయిన్స్, మీరు కూడా చెప్పిర్రు కదా, అవి చావును మించి ఉంటాయని. అప్పటిదాకా వెయిట్ చేయాలి కదా, చిన్న చిన్న దానికే భయపడుకుంటూ ఉంటే ఎట్లుంటుంది, ఊక దాని గురించి ఆలోచన పెట్టుకోవద్దని చెప్పి నేను ఏదన్నా ఒకటి మాట్లాడడానికి ట్రై చేస్తున్నా. అట్లా మాట్లాడితే నవ్య దాని నుంచి మైండ్ తీసేసి ఇక మంచిగా ఉంటుందని. నాకైతే ఊపిరి ఆడతలేదు నిజంగా. మీదికి ఎట్లా కనిపిస్తున్నానో నాకు తెలియదు కానీ లోపల మాత్రం వేరే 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 మొత్తం ఏదో జరుగుతుంది లోపట. ఇక నవ్యకి ఎట్లుంటుందో ఏమో. ఇది తొలిసూరు కాన్పు కదా, అందుకనే నవ్య ఎక్కువ టెన్షన్ తీసుకుంటుంది. అమ్మ అయితే మంచిగా ధైర్యం చెప్తుంది, ఎందుకంటే మా అమ్మ ముగ్గురిని కన్నది, నార్మల్ డెలివరీ అయింది. ఇక చాలామంది చాలా రకాలుగా ధైర్యం చెప్తుర్రు, కానీ ఎంత ధైర్యం చెప్పినా ఏదో తెలియని భయం, టెన్షన్ కొంచెమన్నా ఉంటుంది.
నవ్య అయితే ఊక మాట్లాడిచ్చినందుకు కొంచెం ఫ్రీ అవుతుంది, ఆ నొప్పి తీసేస్తుంది అన్నట్టు. ఇక లాస్ట్కు ఏర్పడుతుంది కదా, గిట్లా బాగా పెయిన్స్ వచ్చినప్పుడు హాస్పిటల్ పోదామని, అంటే మాకు దగ్గరనే కోరుట్ల 5 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. మా దగ్గర వెహికల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ప్లస్ ఒక మన అంబులెన్స్కి ఫోన్ చేసినా కానీ ఒక 2-3 నిమిషాలు ఇక్కడ ఉంటుంది, అంత ఫాస్ట్ ఉంటుంది. అందుకోసమే నొప్పి వచ్చేదాకా చూస్తున్నాం. ఎందుకంటే ఇది ఇప్పుడే నొప్పి రాకముందుకే హాస్పిటల్కి తీసుకుపోతే అక్కడ ఇంకా టెన్షన్ పెట్టుకొని చలి చెమటలు పుడతాయి కదా, అవన్నీ నాకు ఇష్టం లేదు. ఇక్కడనే ఇక్కడ ఉంటే అందరిని చూసుకుంటే కొంచెం ఫ్రీ ఉంటుంది. హాస్పిటల్లో టెన్షన్ టెన్షన్ బాగా అయిపోతుంది, అందుకే తీసుకుపోతలేను. నాకెందుకో కానీ మాట్లాడిందే మాట్లాడుతున్నా అనిపిస్తుంది టెన్షన్ వల్ల. మైండ్ ఒక దగ్గర లేదు కదా, ఎక్కడో ఉన్నది. మా అత్తమ్మ ఏమంటుందంటే ఈరోజు నైట్ వరకే అయ్యే ఛాన్స్ ఉంది, 5 గంటల వరకే అవుతుంది అన్నట్టు మాట్లాడుతుంది. మా అమ్మేమో రేపటిదాకా ఉన్నది, రేపు కూడా అవుతుంది కావచ్చు. ఇక ఒక్కొక్కళ్ళు ఒక రకంగా మాట్లాడుతుర్రు. కానీ మా వానికి ఎప్పుడుందో బయటకు రావాలని అప్పుడే వస్తాడు. ఆడు ఇంకా డిసైడ్ అయ్యిండో కాలేదో, ఎటు చేసి రేపు అత్తడచ్చు, ఇక రావాలి ముక్కోటి దేవుళ్ళ దయ వల్ల. ఓకే ఫ్రెండ్స్, ఎవ్వరు పుట్టినా సరే ఫస్ట్ మీకే చెప్తా, ఇది మాత్రం ఫిక్స్. నవ్యకి పెయిన్స్ స్టార్ట్ అయినాయి కదా, అందుకోసమే వీళ్ళందరూ వచ్చి చూస్తుర్రు. చూసి తలా ఒక మాట చెప్తుర్రు. అలా ఏ మాట నమ్మల్లో అద్దో అర్థమైతలేదు. ఇక అమ్మ వాళ్ళు కూడా పిల్లల్ని కన్నారు కదా, వాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది. అందుకోసమే అందరి సలహాలు తీసుకుంటున్నాం. కానీ మొత్తం నవ్యకైతే గాలి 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 ఉన్నది. ఓళ్ళ మాటలు నమ్మాలో కూడా అర్థమైపోతలేదు. ఎట్లయితుందో ఏమో.
ఈరోజు మా గణపతి పోతుంది కదా, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ డీజే ఉంది, అందుకోసమే మనసు పెట్టక ఇక్కడికి వచ్చి అటు ఇటు తిరుగుతుంది. ఆఖరికి బంగుల ఎక్కుడు దిగుడు ఎక్కుడు దిగుడు అదే పని అయిపోయింది నవ్యకు. మా అత్తమ్మేమో మా అమ్మ దగ్గర సలహాలు తీసుకుంటుంది. నవ్య, వీళ్ళు నీకంటే చిన్నోళ్ళు, వాళ్ళు ఇప్పుడు పాపలను ఎత్తుకున్నారు చెరొకళ్ళని. నువ్వెందుకు భయపడుతున్నావే? అట్టే అదే ధైర్యం ఉండు, ధైర్యం చెప్పుర్రి.
చెప్పుకుంటున్నాం మా అక్కకు. హాస్పిటల్కి వస్తాం కావాలంటే.
Okay, okay. మా వాళ్ళందరూ డీజే కాడ సంబరాలు చేసుకుంటే నేనేమో నవ్యతోటి ఇట్లా. నాకు కూడా సంబరం ఉండాలంటే ఆరోగ్యమైన పాపన్న బాబన్న పుట్టాలి. నాకు కూడా సంబరం ఉండాలంటే ఆరోగ్యమైన పాపన్న బాబన్న పుట్టాలి. ఆఖరికి బంగ్లా మీద ఎక్కి మంచిగా వండుకుంది నవ్య, తిరిగి తిరిగి అలిసిపోయి. కానీ మా లొకేషన్ ఒకసారి చూడుర్రి, మస్తుంది బంగ్లా ఎక్కి చూస్తే. ఆద్య పాప జానీ. మీకోటి గమనిస్తురా?
శుభశ్రీ.
ఓళ్ళ తల్లి లెక్క వాళ్ళు పుట్టిర్రు పిల్లలు. నవ్వుతున్నావేంది?
అంటే ఇప్పుడు నన్ను అనబోతున్నావు కదా, అందుకే నేను నవ్వుతున్నా.
చూద్దాం, వచ్చినాక చూపెడదాం, వాళ్ళే చెప్తారు. మా అత్తమ్మకైతే ఎంతమంది పిల్లలు ఏమో, వీళ్ళందరినీ మా అత్తమ్మని ఆడిపిస్తుంది. హాస్పిటల్ వెళ్ళే టైం వచ్చింది. ఇక నవ్యనే పోదామని చెప్పింది. ఒక దిక్కేమో ఆడ డ్యాన్స్ చేస్తుర్రు, మా గణపయ్య పోతుండు, నవ్యేమో హాస్పిటల్ పోదామంటుంది. మొత్తానికైతే హాస్పిటల్ వచ్చినాం. ఫ్రెండ్స్, హాస్పిటల్ అయితే వచ్చినాం. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి మొత్తం. నవ్య ఇప్పుడే రూమ్లోకి అయింది. నన్నేమో రావద్దంటుర్రు. ఒక్కళ్ళన్నా లేరు, నైట్ కదా. నవ్య ఒర్రుతుంది, మీకు వినబడుతుందో వినబడతలేదో తెలుతలేదు, కానీ నాకైతే చాలా అంటే చాలా కోపం వస్తుంది. తల బండకేసుకొని బాదుకోవాలనిపిస్తుంది. మస్తు ప్రెషర్ అవుతుంది మొత్తం.
ఏం చేయాలో అర్థమైతలేదు. నవ్యని డెలివరీ రూమ్కి తీసుకుపోయారు. ఇక నన్నేమో లోపలికి రావద్దు రావద్దు అంటుర్రు. నాకేమో పానం ఆగుతలేదు. ఇప్పుడు దాన్ని ఏమో అంటారు, నువ్వుల నూనె, బట్టల సబ్బు, ఇంకేమేమో చెప్పిర్రు. కానీ ఒక్క దుకాణం అన్న లేదు ఇక్కడ. మనకు తెలిసిన వాళ్ళన్నా లేరు. ఉన్నారు కానీ వాళ్ళకు దుకాణం లేవు కదా. అందుకే రంజిత్ గానికి ఫోన్ చేసిన, ఇంటికంచెలు తీసుకురమ్మన్నా, అక్కడ దుకాణాలు ఉన్నాయి కదా, తీసుకొస్తా అని చెప్పిండు. ఇప్పుడు అత్తడచ్చు. ఇంత జల్దీ ఆ నువ్వుల నూనె చిన్నపిల్లలకు పెడతారు, ఇప్పుడు ఎందుకు తెమ్మన్నారో ఏమో. ఇప్పుడే తీసుకుపోయారు డెలివరీ రూమ్కు. కొంచెమన్నా నిద్ర లేదు. టైం ఎంత అవుతుంది ఇప్పుడు? 5 అవుతుంది. కొంచెమన్నా నిద్ర లేదు. నవ్య మొత్తం ఒర్రిచ్చుడే ఒర్రిచ్చుడు. కానీ వాళ్ళ బాధ కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే వీడియో అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.